అప్పట్లో భారతదేశం ఆర్థికంగా వెనకబడి ఉండేది. ఆహార ధాన్యాల ఉత్పత్తి చాలా తగ్గిపోయింది. అమెరికా అనేక ఆంక్షలతో ఎర్రగోధుమలు పంపిస్తూ ఉండేది. అమెరికాలో ఈ ఎర్రగోధుమలను పందులకు ఆహారంగా వేసేవారు. లాల్ బహదూర్ శాస్త్రి గారు ప్రధానిగా ఉన్నారప్పుడు. శాస్త్రి గారికి ఈ విషయం నచ్చేది కాదు. అక్కడ నుంచి వచ్చే ఆహారాన్ని నిలిపివేయమని ఆజ్ఞాపించారు శాస్త్రి గారు. ప్రజలు ఆకలితో చనిపోతారు అని తెలిసినా శాస్త్రి గారు గట్టిగా పట్టుబట్టారు. అప్పట్లో శాస్త్రి గారు రేడియోలో ప్రజలతో నేరుగా మాట్లాడారు. ప్రతి ఒక్కరూ ఒక్క పూట ఆహారం మానేస్తే ఈ సమస్య నుండి గట్టెక్కొచ్చు అని నచ్చజెప్పారు. ఆ మాటలలోని నిజాయితీని భారత ప్రజలు ఆహ్వానించారు. పస్తులతో చావడానికైనా సిద్ధమే గాని అవమానకరమైన తిండి తినము అని పిలుపునిచ్చారు. భారత ప్రజలందరూ దీన్ని ఒక వ్రతంలాగా స్వీకరించారు. నిదానంగా పంటల దిగుబడిని పెంచారు. సరిహద్దులలో సైనిక బలగాన్ని కూడా పెంచి జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో రెండు రంగాలను కూడా పటిష్టం చేశారు. 1947లో భారతదేశానికి ఏ ఒక్కరూ సపోర్ట్ చేయలేదు. పాకిస్తాన్ ఇదే సమయం అనుకుని జమ్మూ కాశ్మీర్ని ఆక్రమించుకోవడానికి సిద్ధపడింది. Army chief JN Chaudhary, Arjun Singh అనే ఇద్దరు అధికారులు శాస్త్రి గారి దగ్గరికి వచ్చి పరిస్థితిని మొత్తం వివరించారు. యుద్ధానికి సిద్ధమవ్వాలి అని శాస్త్రి గారికి తెలియజేశారు. శాస్త్రి గారు చాలా నిబ్బరంగా, వాళ్ళు జమ్మూ కాశ్మీర్ని తీసుకుంటే మీరు పాకిస్తాన్ని తీసుకోండి అని చాలా కూల్గా సమాధానం చెప్పారు. ఇది శాస్త్రి గారి ధైర్యానికి చిహ్నం. మొట్టమొదటిసారి మన సైన్యం అంతర్జాతీయ సరిహద్దులను దాటి లాహోర్ను దాదాపు ఆక్రమించుకుంది. 750 చదరపు కిలోమీటర్ల ప్రదేశాన్ని మన సైన్యం ఆక్రమించింది. సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. మన సైన్యానికి ఆ రోజుల్లో అంత సాంకేతిక బలం లేదు, మిస్సైల్స్ లేవు. అంతకు ముందు సంవత్సరాల్లో సైన్యంపై పెట్టే ఖర్చు తగ్గించబడింది. అంతర్జాతీయ ఒత్తిడులు, అంతర్జాతీయంగా మద్దతు లేదు. అయినా కూడా మన సైన్యం ధైర్య సాహసాలు ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచాయి. ఈ విషయంలో ఆయన ధైర్యానికి ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. ఈయనేమిటి ఇంత పొట్టిగా ఉన్నాడు, ఈయన ప్రధానేంటి అని లాల్ బహదూర్ శాస్త్రి గారిని చులకనగా చూసిన వారు సైతం శాస్త్రి గారి ఖ్యాతి, ధైర్య సాహసాలు చూసి ఆయన్ని మెచ్చుకునేలా చేసింది. ఆయన మీద ఉన్న చులకన భావాన్ని పూర్తిగా మార్చివేసింది. ఆయన ఎక్కడ ఉన్నా అందరూ నిలబడి స్వాగతం పలికేవారు.